మెదక్ జిల్లా కొల్చారం మండలం వెంకటాపూర్ గ్రామంలోని ధాన్యం కొనుగోలు కేంద్రాల వద్ద సన్నధాన్యం సేకరణ కార్యక్రమాన్ని చేపట్టినట్టు ఏఈఓ దివ్యశ్రీ తెలిపారు. ప్రభుత్వం నిర్దేశించిన నాణ్యత ప్రమాణాల ప్రకారం సన్నధాన్యం సేకరణ కార్యక్రమాన్ని చేపడుతున్నామని ఆమె తెలిపారు. ప్యాడి క్లీనర్ ద్వారా సన్నధాన్యాన్ని శుభ్రం చేయాలని సూచించారు. రెండు పాయింట్ ఐదు ఎంఎం పైన ఉన్న ధాన్యంకు మాత్రమే ప్రభుత్వం బోనస్ అందజేస్తుందని, ఈ అవకాశాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలని, సన్నధాన్యాన్ని తూకం వేయాలని సూచించారు. వ్యవసాయ అధికారులు సన్నధాన్యం నిర్ధారించిన తర్వాతనే కొనుగోలు జరుపుతామని వారు తెలిపారు.
నూట యాభై
One point two one one point two one right side మాత్రమే
అదే
తీసుకుపోయింది. నీకు పోతేట్టున్నది
రైట్ సైడ్ మాత్రమే పెట్టాలి ఇందులో.
మహామని క్యాన్సర్ అవుతుంది.
ఆ. దేవుడు ఉన్నాడు.
నీకు అయినా కానీ
ఇక అన్నిటికీ ఆ అంటే అవుతుందా?
దేవుడు
ఎట్లనన్నా కానీ
మరి.
దేవుడు సన్నది చేస్తాడు ఎప్పటికి.
అయితే ఇట్లా ఇస్తాం, అయితే అట్లా ఇస్తాం.
అన్న కాదు, ప్రైవేట్కి అమ్ముతాం.
వడ్లకి బోనస్ అనేది ఇస్తామంటున్నారు కాబట్టి వెంకట కొల్చారం మండలంలోని వెంకటాపూర్ గ్రామంలో సన్న వడ్లకు సంబంధించిన బోనస్ ఇస్తామంటున్నారు కాబట్టి దాని పొడవు వెడల్పు దాన్ని డివైడెడ్ బై చేసి టూ పాయింట్ ఫైవ్ ఎంఎం కంటే ఎబోవ్ వచ్చిన వాటికి మాత్రమే గవర్నమెంట్ బోనస్ ఇస్తుంది. కాబట్టి వెంకటాపూర్ గ్రామంలోని దాడి సత్తయ్య అనే ఫార్మర్ది ఇప్పుడు పొడవు వెడల్పు చూసినాము, ఆయనది టూ పాయింట్ ఫైవ్ ఎబోవ్ వచ్చింది కాబట్టి కంపల్సరీ అతనికి బోనస్ వర్తిస్తుంది.
Three point.